ధర్మాన్ని నిలబెట్టడం అంటే దేవుడి ముందు కూర్చొని దీపం వెలిగించి హారతిచ్చి భజన చేయడం కాదు. ధర్మం అంటే అధర్మం నుంచి ధర్మాన్ని కాపాడుతూ ధర్మానికి కట్టుబడి నిలబడ్డాం. రోమాలు నిక్కబొడుచుకునే ఈ డైలాగ్ harihara veeramallu చిత్రంలోది. హైందవ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒకే ఒక్కడు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన పోరాట పటిమ చూపిస్తూ పోరాడుతూ ఔరంగజేబు సైన్యాన్ని ఊచకోత కోసిన అద్భుత సన్నివేశం harihara veeramallu చిత్రంలోనిది. నేటికి మన సమాజంలో జరుగుతున్న తంతు ఇదే,నాకెందుకులే అనే స్వార్థం మన భవిష్యత్ తరాలకు అంధకారాన్ని మిగులుస్తుందని మనం ఎప్పటికీ తెలుసుకుంటాం. నిద్రపోతున్న హిందువులను జాగృతం చేయడానికి, హిందువులలో ఉన్న సోమరితనాన్ని పారద్రోలేలా, మన సనాతన హైందవ ధర్మాన్ని పరిరక్షించుకునేలా, మన సనాతన హైందవ ధర్మ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసేలా తీసిన చిత్రం harihara veeramallu. మన హిందువులందరూ తప్పక చూడవలసిన చిత్రం harihara veeramallu.